మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ongole ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డికి టికెట్ ఇప్పించేందుకు ఇంకా ప్రయత్నిస్తున్నానని తెలిపారు. బుధవారం మీడియాతో మాట్లాడుతూ మాగుంట శ్రీనివాసులురెడ్డి ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నారని, తన ప్రయత్నం ఎంతవరకు ఫలిస్తుందో వేచి చూడాలని అన్నారు. సంతనూతలపాడు కొండేపిలో తాను చెప్పిన వారికి టికెట్ ఇవ్వలేదని వాపోయారు. అయినా కావాల్సిన సీట్ల కోసం రాజీనామా చేయడం ఎంతసేపు పట్టదని సంచలన కామెంట్స్ చేశారు. అయినా అన్ని సామరస్యంగా జరుగుతాయన్నారు. ఎర్రగొండపాలెంలో అభ్యర్థికి మంత్రి సురేష్ మద్దతు ఇస్తారన్నారు. అన్ని నియోజకవర్గాలలో వైసీపీ అభ్యర్థులు గెలుస్తారని బాలినేని శ్రీనివాసరెడ్డి ధీమా వ్యక్తం చేశారు.
వెనక్కి పోతే అందరం పడతాంగా.
నేను గత ఆరు నెలల నుంచి కూడా ఇళ్ల పట్టాలు ఇస్తాం ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇళ్ల పట్టాలు ఒంగోలు ఇవ్వటానికి ఆలస్యం కూడా చాలాసార్లు చెప్పాను. ఎర్రజల్ల దగ్గర కావాలని కోర్టులో తెలుగుదేశం వాళ్ళు కోర్టులో వేపిస్తే అది దానివల్ల ఆగిపోవటం వల్ల లేట్ అయింది. తర్వాత సీఎం గారితో మాట్లాడి మరి ఆ సంబంధించినటువంటి ప్రైవేట్ ల్యాండ్ ఇక్కడ ఎక్కడ కూడా గవర్నమెంట్ ల్యాండ్ లేదు కాబట్టి అంత ఐదు వందల ఎకరాలు దొరకటం కష్టం కాబట్టి మరి ప్రైవేట్ ల్యాండ్ కొనేదానికోసం రెండు వందల మొత్తం కూడా రెండు వందల ముప్పై కోట్లు అవుతుంది అని చెప్పి మరి కలెక్టర్ గారు వీళ్ళందరూ కూడా అంచనా వేసి అప్పటికప్పుడు సీఎం గారికి చెప్పడం జరిగింది. అది ఈ నెల వస్తుంది ఈ నెల వస్తుంది అని చెప్పి అనుకోవటం మరి పోస్ట్పోన్ అవటం వల్ల నేనైతే క్లియర్గా చెప్పాను, నేను పేదవాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇస్తేనే ongole నేను పోటీ, నేను అసలు ongole కాదు, నేను రాజీ నేను రాజకీయంగా పట్టాలు ఇవ్వలేకపోతే రాజ రాజకీయంగా వైదొలుగుదామని కూడా నేను నిశ్చయించుకోవడం జరిగింది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు మరి ప్రతిసారి నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చాలామంది పట్టాలు ఇవ్వడం జరిగింది. ఈసారి సీఎం గారు అందరూ కూడా పేదవాళ్ళందరూ కూడా ఇవ్వాలని చెప్పి ప్రతి కాన్స్టిట్యున్సీలో పెట్టడం జరిగింది. దా అందుకోసమని పేదవాళ్ళు పట్టాలు ఇవ్వలేనప్పుడు నేను ఎందుకు పోటీ చేయాలనేది నా ఉద్దేశం. మరి సీఎం గారు ఫైనల్గా మన డబ్బులు కూడా శాంక్షన్ చేసినందుకు కృతజ్ఞతలు చేసుకుంటున్నా. ప్రజలందరూ కూడా నా మీద నమ్మకంతో ఉన్నందుకు మరి వాళ్ళ రుణం నేను తీర్చుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మరి పట్టాలు అంటే ఇప్పుడు అక్కడ రోడ్లు కూడా వేసేదానికి మరి ఇవన్నీ కూడా పట్టాలకు సంబంధించినటువంటి లేఅవుట్ కూడా వేయాల్సిన అవసరం ఉంది. అన్నీ కూడా పదిహేను ఇరవై రోజుల్లో పూర్తి చేసి సీఎం గారు మరి ongole పట్టాలు ఇచ్చేదానికి వస్తామని కూడా చెప్పారు. మరి సీఎం గారి ప్రోగ్రాం పట్టాలతో పాటు ఇప్పుడు నిన్న నిన్న నిన్నటిదాకా ఏమంటున్నారు, పట్టాలు లేదు డబ్బులు లేవు అన్నారు. ఇవాళ ఈనాడులో ఏం రాస్తా ఉన్నాడు, సానుభూతిగా మాట్లాడుతున్నాడు. అంటే పేదవాళ్ళకి పట్టాలు ఇవ్వటం కూడా సానుభూతేనా ఏంటి నాకు అర్థం కావట్లేదు. మొన్నటిదాకా వీళ్ళు ఇవ్వలేరు అని మాట్లా రాశారు, ఈరోజు ఏమన్నా పేదవాళ్ళకి సానుభూతిగా మాట్లాడుతున్నాడు, సానుభూతి కోసం మాట్లాడుతున్నాడు. అంటే పే నువ్వు ఎందుకు ఇవ్వలేదు, మీరు ఎందుకు ఇవ్వలేదు, మీ టైంలో ఎందుకు ఇవ్వలేదు, నువ్వు మేము ఇచ్చావు. నేను రాజకీయం నా రాజకీయ భవిష్యత్తును కూడా పణంగా పెట్టున్నాను, అది గుర్తుపెట్టుకోవాలా. పట్టాలు ఇవ్వలేకపోతే నేను రాజకీయం మానేస్తాను చెప్పిన, ongole కూడా పోటీ చేయనని చెప్పా. అంతేగాని దొంగ నాటకాలు ఇవన్నీ వేసేది కాదు. నేను దానికోసం అని చెప్పి నేను పట్టాలు ఇచ్చేదాకా ongole రానని చెప్పి నేను ఆ రోజు మాట్లాడటం జరిగింది. పట్టాలు డబ్బులు ఇచ్చిన తర్వాత నేను ongole వచ్చాను, మాట నిలబెట్టుకున్నాను. ఖచ్చితంగా కూడా ఒకటే చెప్తా ఉన్నా, ఇది కూడా చెప్తున్నా, ప్రజలందరూ కూడా ఈ ఇరవై ఐదు వేల మంది ఈ ఇరవై ఐదు వేల మంది పట్టాలు ఇవ్వటం కాదు, వాళ్ళందరూ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ తోటి అన్ని కరెంటు అన్నీ వేసి ఇరవై ఐదు వేల మందికి ఇల్లు కట్టించేదాకా నేను నిద్రపోనని కూడా చెప్తా ఉన్నా. ఖచ్చితంగా ఇరవై ఐదు వేల మందికి ఒక పెద్ద సిటీలాగా, అంటే రెండు చోట్ల పెట్టారు కాబట్టి రెండు సిటీలుగా ఏర్పడుతూ ఉంటాయి. ఖచ్చితంగా కూడా వాళ్ళన్ని సదుపాయాలతోటి వాళ్ళకి కనీసం ఐదు ఐదారు లక్షల రూపాయలు విలువ చేసేటువంటి మొత్తం కూడా వాళ్ళకి ఇచ్చే కన్స్ట్రక్షన్ చేపించి మేమే చేపించి ఇల్లు కట్టించి ఇచ్చిస్తామని చెప్పి కూడా
సార్, ఎంపీ విషయంలో మాగుంట శ్రీనివాసరెడ్డి పార్టీ మారుతుందని చెప్పి ప్రచారాలు జరుగుతున్నాయి. అంటే మీరు ఎంపీ సీట్లో చాలా కష్టపడుతున్నారు, పోరాటం చేస్తున్నారు, మీరు పోటీ చేస్తారు ఎంపీ గారు ఇస్తారు. కానీ ఇప్పుడు మాగుంట శ్రీనివాస పార్టీ మారే అవకాశం కనపడతాని
అది ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఎంపీ గారికి రావాలని కూడా భగవంతుని కోరుకుంటున్నాం, సీఎం గారిని కోరుకుంటున్నాను. మరి మా ప్రయత్నం ఎంతవరకు వస్తుందో వేచి చూడాలి. ఎందుకంటే ఆయన కూడా మా నుంచి ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నాడు ఇక్కడ, కాబట్టి ఆయన కోసం కూడా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. ఆ ప్రయత్నంలో ఉన్నాను కూడా తెలియదు.
సార్, ఇప్పుడు కొన్ని నియోజకవర్గాల్లో కొన్ని నియోజకవర్గాల్లో కొత్తగా వచ్చిన ఇన్ఛార్జీలు సపోర్ట్ చేయట్లేదు, అంటే మీకున్న వర్గం సపోర్ట్ చేయట్లేదు. ఇప్పుడు వాళ్ళకి ఏమైనా మీరు మద్దతు ఇచ్చే అవకాశం ఉంది వాళ్ళకి? ఇప్పుడు కొండేపి కానీ నూతలపాడు కానీ ఇటు వైపాల్లో మీ అనుచరులని చంద్రశేఖర్ అతనికి మంత్రివర్గం సపోర్ట్ చేయట్లేదు. అలాగే ఇప్పుడు ఎలాగా
ఇప్పుడు వైపాలెంలో ఎవరు సపోర్ట్ చేసినా సపోర్ట్ చేయకపోయినా గెలిపించుకున్న బాధ్యత నాది, నేను గెలిపించుకొని వస్తాను. దాని గురించి మంత్రి కూడా సపోర్ట్ చేస్తాడు, చేయకుండా ఎందుకుంటాడు? పార్టీలో ఉండి చేయకు చేయరని కూడా నేను మీరు చెప్పాడా చేయడని?
కనిగిరి కూడా
మార్పు
ఇప్పుడు కనిగిరి కూడా ఇప్పుడు ఆల్రెడీ మార్చున్నారు, బుర్రా గారిని మార్చారు, కొత్త వ్యక్తి తెచ్చున్నారు. అతను పూర్తి సపోర్ట్ లేదు, రాజీనామాలు చేస్తున్నారు ఆల్రెడీ సర్పంచులు కానీ ఎంపీలు రాజీనామా చేస్తున్నారు.
నేను ఒకటి చెప్తాను, ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళకి టికెట్ ఇవ్వలేదు. ఇప్పుడు ఇప్పుడు నూతలపాడు ఉంది, ఇక కొండేపు ఉంది, ఇవన్నీ కూడా నేను రాజీనామా చేస్తే ఎంతసేపు పట్టింది నాకు? అట్లాంటి ఏం జరగవు. మరి ఏదైనా కానీ సామరస్యంగా వెళ్ళిపోతాయి. అన్ని నియోజకవర్గాలు వైఎస్ఆర్ పార్టీ గెలుచుకుంటుందని కూడా తెలియజేస్తాను.
సార్ ఇప్పుడు ఎంపీగా కొత్తగా ఎంపీ గారు కొత్తగా వస్తే మీరు సపోర్ట్ ఇస్తారా? ఎంపీగా కొత్తగా వస్తే మద్దతు ఇస్తారా ఎవరా?
కొత్తగా
ఎంపీగా అంటే మాగుంట శ్రీనివాస పేరు కాకుండా వేరే పేరు ఖరారు చేస్తారు.
నువ్వు ప్రయత్నం చేస్తున్నావు కదా, నువ్వు ఎందుకు అన్నీ అప్పుడే ముందుగా చేసుకుంటావు?